ఈ ప్రశ్న ఒకటి చాలా సున్నితమైన అంశం. పిల్లలు ఏ రాశిలో పుట్టినట్టయితే, పిల్లలు ఏ నక్షత్రంలో పుట్టినట్టయితే వాళ్ళకంతా మంచి జరుగుతుంది, తెలివితేటలుంటాయి, వృద్ధిలోకి వస్తారు, మంచి ఉద్యోగాలు వస్తాయి చెప్తాం. తీరా పుట్టిన వాళ్ళ సంగతి ఏమిటి? గర్భిణులైనట్టయితే ముహూర్తం చూసుకుని ఆపరేషన్ చేయిస్తారా? అలాంటప్పుడు కూడా ముహూర్తం చూసుకున్న ఆపరేషన్లు లేట్ అయిన సందర్భం ఉంటాయి. దయచేసి ఇలాంటి ప్రశ్నల దొరికి మీరు మనసులో పెట్టుకోకండి. మీరు అడగాల్సిందేమిటి? పిల్లలకి మంచి చదువులు రావాలి, తెలివితేటలు రావాలి, వృద్ధిలోకి రావాలి, మార్గం ఏమిటి ఇది అడగండి. అంచేత పిల్లలకి తెలివితేటలు రావాలంటే రెండు చిన్న చిన్న శ్లోకాలు చెప్తాను, వాళ్ళ చేత చదివించండి. వాళ్ళు 10 ఏళ్ల లోపల వాళ్ళైతే రోజు వాళ్ళని 11 సార్లు చదువుకోమనండి. కొంచెం దాటిన వాళ్ళైతే ఓపిక చేసుకుని 108 సార్లు చదవమనండి. ఇష్టదైవం ముందు కూర్చుని, దైవం లేడనుకోండి పక్కనే కూర్చుని చదువుకోమనండి. ఒకటేమిటంటే, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం, ఆ మహానుభావుడు జ్ఞానమునకు ఆనందమునకు మూర్తి భవించినవాడు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం, తెల్లనివాడు, స్ఫటికములి కాంతి కలిగినవాడు. నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం, అన్ని విద్యలకు ఆధారభూతమైన వాడు. హయగ్రీవం ఉపాస్మహే, గుర్రము తలకాయ కలిగిన పరమాత్మకి నమస్కారం. హయగ్రీవుడు ఆయన. గుర్రానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసునా? నిలబడినప్పుడు మూడు కాళ్ల మీద నిలబడుతుంది, నడిచేటప్పుడు రెండు కాళ్ల మీద నడుస్తుంది, ఎదటివాడిని తొక్కేటప్పుడు రెండు కాళ్లతోటి, నిలబడ్డప్పుడు ఓ కాలు పైకి లేపి మూడు కాళ్ల మీదే నిలబడుతుంది. ఇది విశేషం. గుర్రానికి ఉన్న జ్ఞాపక శక్తి ఇక ఏ జంతువుకి కనిపించదు. గుర్రము యొక్క వేగం ఎంత గొప్పదో తెలుసునా? 50-60 మైళ్ళు పరిగెత్తిన తర్వాత ఒట్టి నేల మీద ఇలా దొల్లుతుంది, శ్రమ తీరిపోతుంది. అందుకనే మన వాళ్ళు హార్స్ పవర్ అని పెట్టడంలో ఉద్దేశ్యం అది. ఇది అథర్వణ వేద రహస్యం. ఇక రెండవది, సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. వెంకటేశ్వర స్వామి దగ్గర లక్ష్మీదేవి ఉంది, ఆవిడ దయాస్వరూపము. సమస్త జననీం వందే, అందరికీ తల్లి ఆవిడ. చైతన్యస్తన్యదాయినీం, చైతన్యమనే పాలని ఇచ్చి మనని పెంచుతుంది. చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య, ఆయన్ని వదిలిపెట్టకుండా పక్కనే ఉంటుంది. కరుణామివ రూపిణీం, దయ చూపిస్తుంది. ఈ రెండు శ్లోకాలు పిల్లల చేత చదివించినట్టయితే, గతంలో ఒక 15 మంది పండితులు ఉండేవారు వివిధ రంగాల్లో. వాళ్ళందరూ కూడా ఈ శ్లోకాలు చదివి ఉత్తమ కోటికి చెందాము అని వాళ్లే చెప్పుకున్నారు. కొవ్వూరు, రాజమండ్రి, హైదరాబాదులో సంస్కృత కళాశాల, ఇలాంటి వాటిలో పనిచేసిన పెద్దలంతా చెప్పారు. అది గుర్తుపెట్టుకోండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మయే. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. పెద్దవాళ్ళైతే తేనె నివేదన చెయ్యండి, పిల్లలకి పెట్టండి. లేదు పాలు నివేదన చేసి పాలింట్లో వాడుకోండి. పెద్దవాళ్ళు కూడా చదవచ్చు 108 సార్లు. ప్రత్యేకించి శ్రవణ నక్షత్రం నాడు, శుక్రవారం నాడు చదవండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.